అందరికీ నమస్తే. గత నాలుగైదు రోజులుగా మనము మార్నింగ్ పూట ప్రతిరోజు అనేకమైన విషయాలు లైవ్ కార్యక్రమంలో న్యూస్ చదువుకునేది. దానికి ప్రధానమైన కారణం నాలుగైదు రోజులు రాకపోవడం కారణం ఏంటి అంటే, నేను నా పనిలో భాగంగా ఒక మూడు నాలుగు రోజులు సీరియల్గా మేడారం వెళ్ళడం జరిగింది. దానివల్ల కూడా మనకు లైవ్లోకి రాలేకపోయాను. తర్వాత అది పోతే మధ్యలో పండుగలు సెలవులు కాబట్టి నిన్న మేము కూడా ఫ్యామిలీతోటి మా పిల్లల్ని తీసుకొని కారులో మేడారం సమ్మక్క సారక్క దర్శనానికి వెళ్ళి మొక్కులు ఎత్తు బంగారం ఇచ్చి మొక్కులు తీర్చుకొని రావడం జరిగింది తొమ్మిదిన్నర పది గంటలకు. మార్నింగ్ కూడా ఈరోజు మార్నింగ్ కూడా సరే లైవ్ కార్యక్రమం పెట్టుకుందాం అని అనుకుంటే ఇక తెల్లారు లేచేసరికి కొన్ని కొన్ని చుట్టుపక్కల డిస్టర్బెన్స్ వల్ల ఆ కార్యక్రమం పెట్టలేదు. మధ్యాహ్నం కూడా ఇక ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి పెట్టలేదు. కాబట్టి ఆ కారణంగా ఇప్పుడు అందరు పడుకున్నాక పదకొండు పదకొండు నిమిషాల తర్వాత మనము లైవ్ కార్యక్రమం అనేది పెట్టుకోవడం జరుగుతుంది. ఇది దాదాపు సుమారు గంట పాటు ఉంటుంది ఈరోజు. ఇందులో చాలా అతి ముఖ్యమైన వార్తలు మాత్రమే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మద్యం మత్తులో స్నేహితుడు చెవి కొరికిన యువకుడు. మహిబాద్లో ఘోర ప్రమాదం, ఒకరు మృతి. మహిళలకు మంత్రి కోమటిరెడ్డి గుడ్ న్యూస్. బీఆర్ఎస్ నేతపై ఎమ్మెల్యే రాజాసింగ్ పిఏ దాడి. మహిబాద్ అక్కడక్కడ పెద్దపులి సంచారం. మహిళలతో ఎస్ఐ రొమాన్స్ వీడియో వైరల్.
బీజేపీ కొత్త జాతీయ అధ్యక్షుడు ఈయనే. గుడ్ న్యూస్ చెప్పిన మంత్రి రాజనరసింహ. హన్మకొండలో భారీగా ట్రాఫిక్ జామ్. ములుగు అభివృద్ధి పనులు మేడారం చరిత్రలో నిలిచిపోతాయి సీతక్క. మందుబాబులకు షాకింగ్ న్యూస్. ఇరవై ఒక్క రోజుల పాటు వైన్ షాపులు బంద్. అంటే ఈ సంవత్సరం మొత్తంలో. అసభ్యకంగా తాకాడని యువతి video viral. Thank you brother, thank you. మీరెవరో అది చేసినందుకు. అది ఎట్లా కలెక్ట్ చేసుకోవాలో తెలియట్లేదు, దాని గురించి కూడా తెలుసుకుంటా. Thank you. లైన్లో ఉన్న వీరందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. కొత్త రేషన్ కార్డులపై సీఎం రేవంత్ శుభవార్త. మున్సిపల్ ఎన్నికలు ఇన్ఛార్జీలు నియమించిన సీఎం రేవంత్. దీంతో మనం ప్రారంభిద్దాం. ఎందుకనంటే మున్సిపల్ ఎలక్షన్లు అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది జోరు. మున్సిపల్ ఎన్నికలకు ఇన్ఛార్జీలను కూడా నియమించారు తెలంగాణ ముఖ్యమంత్రి C M Revanth. C M Revanth Reddy municipal ఎన్నికలకు ఇన్ఛార్జీలను నియమించారు. పార్లమెంట్ నియోజకవర్గాలుగా బాధ్యత మంత్రులకు బాధ్యతలు అప్పగించారు. A D B Sudarshan Reddy Adilabad, Nizamabad Uttam Kumar Reddy, Malkajgiri Komatireddy Venkatareddy, Chevella Sudheer Babu, Medak Vivek, Karimnagar Tummala Nageswararao, Peddapalli Jupally Krishnarao, N N C అంటే ఎన్ ఎన్ఎల్సి అడ్డూరి లక్ష్మణ్, భువనగిరి సీతక్క, వరంగల్కు పొంగులేటి, మహబూబ్నగర్కు పొన్నం ప్రభాకర్, ఇంకోటి మహబూబ్నగర్కు దామోదర నరసింహ, జహీరాబాద్ అజారుద్దీన్, నాగర్కర్నూలు వాకిటి శ్రీహరి, ఖమ్మం కొండ సురేఖకు బాధ్యతలు అప్పగించడం జరిగింది. అంటే మున్సిపల్ ఎలక్షన్లకు వీరు అవి వీళ్ళు చూసుకోవాల్సిన ఇన్ఛార్జీలు అన్నట్టు. ఇంకా ఇంకొక వార్త విశేషం ఏంటంటే మహిబాద్లో చెట్టుకు ఢీకొన్న ఆటో ఒకరు మృతి. మహిబాద్ జిల్లా గూడూరు మండలంలో ఆదివారం సాయంత్రం నిన్న జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఒకరు మృతి చెందగా మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. గూడూరు నుంచి మట్టెవాడకు వెళ్తున్న ఆటో హనుమాన్ తండా గ్రామ సమీపంలో చెట్టును బలంగా ఢీకొని బోల్తా పడింది. ఈ ప్రమాదంలో గాయపడ్డ భూక్య దుద్య డెబ్బై ఐదు సంవత్సరాలు చికిత్స పొందుతూ మృతి చెందారు. మరో ఇద్దరు ఇద్దరికి తీవ్ర ఇద్దరికి గాయాలయ్యాయి. మృతుడి కుమారుడు ఫిర్యాదు మేరకు ఆటో డ్రైవర్పై కేసు నమోదు చేయడం జరిగింది. బీఆర్ఎస్ గద్దెల జోలికొస్తే నీ గద్దె కూలుతుంది అంటూ హరీష్ రావు. సీఎం రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు నర్స్ వార్నింగ్ ఇచ్చారు. గ్రామాల్లో బీఆర్ఎస్ గద్దెలు కూలాలి అని సీఎం చేసిన వ్యాఖ్యలపై ఆయన స్పందించారు. బీఆర్ఎస్ జెండా గద్దెల జోలికి వస్తే నీ గద్దె కూలుతుంది, జాగ్రత్త, దుమ్ము దుమ్ము అయిపోతావు రేవంత్ రెడ్డి. నువ్వు కూలిస్తే కూలిపోవడానికి బీఆర్ఎస్ పార్టీ జెండా గద్దలే గద్దెల్లో లేదు, ప్రజల గుండెల్లో ఉన్నది. తెలంగాణ ప్రజల గుండెల్లో నుంచి పుట్టిన పార్టీ బీఆర్ఎస్. ఆ మాటలు బంద్ చేయి, ఆరు గ్యారంటీల మీద దృష్టి పెట్టు అని హరీష్ రావు హెచ్చరించారు. మహిళలకు మంత్రి కోమటిరి కోమటిరెడ్డి మహిళల కోసం రైస్ మిల్లులు ఏర్పాటు చేస్తాం, మంత్రి కోమటిరెడ్డి. రాష్ట్రంలోని మహిళలకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గుడ్ న్యూస్ చెప్పారు. సోమవారం ఆయన నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యులకు పదకొండు పాయింట్ ముప్పై ఎనిమిది కోట్ల వడ్డీ లేని రుణాల చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా మహిళలను ఉద్దేశించి మంత్రి మాట్లాడుతూ మంత్రి మాట్లాడుతూ మహిళలు స్వయం శక్తితో ఎదిగేందుకు రాష్ట్ర ప్రభుత్వం అనేక రకాల కార్యక్రమాలు అమలు చేస్తుందని అన్నారు. అలాగే స్థలం, రుణాలు ప్రభుత్వమే మంజూరు చేసి వారితో రైస్ మిల్లు ఏర్పాటు చేసే యోచన కూడా ఉన్నట్లు చెప్పడం జరిగింది. అంటే ఆడవారికి రైస్ మిల్లర్ అది ఇచ్చి ఏర్పాటు చేస్తారట. బయ్యారంలో పెద్ద పులి. మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలంలోని మెట్ల తిమ్మాపూర్, కొత్తపేట నగరం అటవీ ప్రాంతాల్లో పెద్ద పులి పాదముద్రలు స్థానికులకు కలవరపరిచాయి. ఈ నెల పదిహేను, పదహారు తేదీల్లో పులి సంచరించి ఉండవచ్చునని అంచనా వేస్తున్నారు. కొత్తగూడ మండలంలో పులి సంచారంపై సమాచారం ఉందని, బయ్యారంలో విచారణ జరుగుతుందని, అయితే ప్రస్తుతానికి ఖచ్చితంగా చెప్పలేమని అటవీ శాఖ అధికారులు తెలిపారు. మహిళ మహిళతో I P S officer romance, Karnataka state ఇది. సీనియర్ ఐపీఎస్ అధికారి రామచంద్రరావు ప్రభుత్వ కార్యాలయంలో అసభ్య ప్ర అసభ్యంగా ప్రవర్తించారనే ఆరోపణలు వెల్లువెత్తాయి. అసభ్యంగా ప్రవర్తించారనే ఆరోపణలు వెల్లువెత్తాయి. ఆయన తన ఆఫీస్ క్యాబిన్లో బెడ్రూమ్గా మార్చుకొని ఒక యువతితో సన్నిహితంగా ఉన్న దృశ్యాలు సీసీటీవీలో రికార్డ్ అయ్యాయి. ఈ ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. బంగారం స్మగ్లింగ్ కేసులో అరెస్ట్ అయిన నటి రన్యారావుకు రామచంద్రరావు తండ్రి అని తెలిసింది. అయితే ఈ వీడియోలు మార్పింగ్ చేశారని రామచంద్రరావు ఖండించారు. బస్సులో అసభ్యకంగా ప్రవర్తించాడని వీడియో తీసి వైరల్ చేసిన వ్యక్తి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అంటే మనం మామూలుగా కావాలని చేయిలో అటు ఇటు తాకుతుంటే అమ్మాయిలు పక్కపడి నిలబడ్డప్పుడు కావాలని తాకించేటోళ్ళు ఉన్నారు, లేదా బస్సు కుదుపులకు అటు ఇటు జరుగుతుంటే తాకిన సందర్భాలు ప్రతిరోజు కూడా మనం నిత్యం చూస్తూనే ఉంటాం. అది కామన్గా ఉంటుంది. కానీ అమ్మాయి ఎవరో అప్పటికే మరి వీడియో తీయడానికి సెల్ఫీ స్టిక్ పెట్టి వీడియో తీసుకుంటుందో, మరి లేకుంటే అదే అలవాటు ఏమో ఈమెకు, వీడియోలు తీసి ఇంకేమన్నా యూట్యూబ్ ఛానల్ అదేదో పెట్టుకోవడానికి అలవాటు ఏమో తెలియదు. కానీ ఆ వీడియో ఒక వ్యక్తి ప్రైవేట్ పార్ట్ దగ్గర తాకే దృశ్యాలను ఆమె చిత్రీకరించి ఆమె సోషల్ మీడియాలో వైరల్ చేసుకుంది. మరి అందరికీ తెలవాలనే ఆలోచన, లేకుంటే తెలిసి తెలియని అమాయకత్వమో తెలియదు. ఆమె పక్కపట్టి కూడా ఒక పాప ఉన్నది. మరి అది చేయడం వల్ల చివరికి ఏం జరిగింది, ఎవరికి లాభం జరిగింది? పాపం అతను కూడా చాలా అమాయకుడట. తర్వాత వీళ్ళు ఇందులో మ్యాటర్ ఇవ్వడం జరిగింది. అది అవమాన భారంగా అందరికీ తెలిసిందని చెప్పేసి అవమాన భారంగా అనుకొని ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. బస్సులో అసభ్యంగా ప్రవర్తించాడని వీడియో తీసి వైరల్, వ్యక్తి ఆత్మహత్య అనేది హెడ్డింగు. బస్సులో వ్యక్తి తనను అసభ్యంగా ప్రవర్తించాడని ఆరోపిస్తూ యువతి వీడియో తీసి వైరల్ చేసింది. దీంతో అవమానం తట్టుకోలేక బాధితుడు ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఘటన కేరళలో జరిగింది. బస్సులో దీపక్ అనే వ్యక్తి తనతో అసభ్యంగా ప్రవర్తిస్తూ తాకాడని సదరు యువతి వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టింది. వీడియో వైరల్ కావడంతో తాను అలాంటి స్వభావం కలవాడిని కాదని అవమాన భారంతో దీపక్ ఆత్మహత్య చేసుకున్నట్లు తెలుస్తుంది. కొబ్బరి బొండంపై రోహిత్ శర్మ బొమ్మ.
భారత్ క్రికెటర్ రోహిత్ శర్మ అభిమాని ఒకరు కొబ్బరి బొండంపై ఆయన చిత్రాన్ని చెక్కి తన అభిమానాన్ని వినూత్నంగా చాటుకున్నాడు. ఈ కోకోనట్ రోహిత్ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. గతంలో మహబా మహబా మహమ్మద్ షమీ అభిమాని క్యూబిక్ రూప రూప్స్లో రూప్తో ఆయన చిత్రాన్ని రూపొందించాడు. రోహిత్ శర్మ ప్రస్తుతం వన్డేలో కొనసాగుతున్నాడు. అయితే ఇటీవల కివీస్లపై మూడు మ్యాచ్లకు అరవై ఒక రన్స్ మాత్రమే చేశాడు. దీంతో వచ్చే వన్డే ప్రపంచ కప్లో ఆయనకు అవకాశం దక్కుతుందా లేదా అనేది ఆసక్తికరమైన విషయం. ప్రతి నిరుపేద కుటుంబానికి కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తా సీఎం రేవంత్. తెలంగాణ ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్రంలో అర్హులైన పేద నిరుపేద కుటుంబానికి కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఖమ్మం జిల్లా మద్దులపల్లిలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు లేక ఇబ్బంది పడుతున్న అర్హులైన వారందరూ దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ప్రభుత్వం వాటిని త్వరలో అందజే చేస్తుందన్నారు. ఏ ఒక్క పేదవాడు ఆహార భద్రతకు దూరం కాకూడదనే లక్ష్యంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆయన స్పష్టం చేశారు. ఇంకా కవిత కొత్త పార్టీ, ప్రశాంత్ కిషోర్ ఊహాలు. ప్రశాంత్ కిషోర్ అంటే కల్వకుంట్ల కవిత ఏర్పాటు చేయనున్నట్లు రాజకీయ పార్టీ కోసం పనిచేయడానికి ఆసక్తి చూపుతున్నారని చూపుతున్నారని సమాచారం. గత రెండు నెలల్లో కవితను హైదరాబాద్లో ప్రశాంత్ కిషోర్ రెండుసార్లు కలిశారు. సంక్రాంతి పండుగ సందర్భంగా ఐదు రోజుల పాటు కవిత, పీకే మధ్య సమావేశాలు జరిగాయి. కొత్త పార్టీలు పార్టీ ఏర్పాటు దిశగా ప్రయత్నాలు కొనసాగుతుండగా ప్రజల కోణంలో పార్టీ విధానాల రూపకల్పన కోసం ఇప్పటికే యాభై కమిటీలు ఏర్పాటు చేసి అధ్యయనం చేస్తున్నట్లు తెలుస్తుంది. మరి ఈ లెక్కన చూసుకుంటే మున్సిపల్ ఎలక్షన్ల వరకు కవిత కూడా బరిలోకి దింపే అవకాశం లేకపోలేదు. వాళ్ళ యొక్క అభ్యర్థులను ఖచ్చితంగా దింపుతారు. దీంతో మున్సిపల్ ఎలక్షన్లతోటే కవిత కూడా వాళ్ళ పార్టీ అభ్య వాళ్ళ పార్టీ అభ్యర్థులను మున్సిపల్ ఎలక్షన్లో అభ్యర్థులను నియమిస్తుందని అనుకుంటున్నాను. ఒకవేళ ఇది మిస్ అయితే నెక్స్ట్ ఇంకా వేరే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు లేదా ఇంకే ఎలక్షన్లకైనా ముందుకు రావచ్చు. చూద్దాం మరి.
రేపు ఉదయం మంగళవారం రోజు గౌరవ వరంగ వర్ధన్నపేట శాసనసభ సభ్యులు కేఆర్ నాగరాజు గారి పర్యటన వివరాలు. రేపు ఉదయం తొమ్మిదిన్నర గంటలకు వర్ధన్నపేట టౌన్ పరిధిలోని పల్లెబాట దగ్గర వంద పడకల ఆసుపత్రికి భూమి పూజ శంకుస్థాపన. ఉదయం పది గంటలకు వర్ధన్నపేట టౌన్ పరిధిలో ఇంటిగ్రేటెడ్ మార్కెట్ దగ్గర పదిహేను కోట్ల రూపాయల నిధులతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన. వర్ధన్నపేట ఇంటిగ్రేటెడ్ మార్కెట్ పక్కన ఫోర్ పాయింట్ నైన్ నైన్ లక్షల నిధులతో ఓపెన్ జిమ్ సెంటర్ పనులకు శంకుస్థాపన. రేపు ఉదయం పదిన్నర గంటలకు వరంగల్ టౌన్ క్యాంప్ ఆఫీస్ నందు వరంగల్ టౌన్ అండ్ మండల పరిధిలోని కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ కార్యక్రమం. ఇక ఇదే కాకుండా మన హసన్పర్తి ఎస్ఐ దేవేందర్ ఈ మేడారం సమ్మక్క సారక్క జాతరకు వెళ్తున్న భక్తులకు వేగ నియంత్రణలో వేగ నియంత్రణతో ప్రాణ రక్ష రక్షణ అంటే రక్షించుకోవాలని, మనము అతిగా పోయి ప్రాణాల మీదకి తెచ్చుకోకుండా వేగాన్ని తగ్గించి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఎవరికి ఇబ్బంది కలగకుండా ప్రయాణం చేసి ప్రాణాలను రక్షించుకోవాలని చెప్పడం జరిగింది. వేగం నియంత్రణతోనే ప్రాణరక్షణ సాధ్యమని హసన్పర్తి అడ్మిన్ ఎస్ఐ దేవేందర్ వాహనదారులకు సూచించారు. సోమవారం గ్రేటర్ గ్రేటర్ అరవై ఆరవ డివిజన్ కేంద్రం హసన్పర్తిలో సురక్షితంగా జీవించండి, ఇంటికి చేరుకోండి అనే నిదానంతో రోడ్డు భద్రత అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలను నివారించడానికి ప్రమాణ ప్రమా ప్రమాణ సమయంలో ప్రయాణ సమయంలో భద్రతను పాటించడానికి తెలంగాణ పోలీస్ అలైవ్ అలైవ్ ప్రచారాన్ని ప్రారంభించారని అన్నారు. ప్రతి వాహనదారులు సురక్షితమైన డ్రైవింగ్ చేయగలిగితే ప్రయాణికులు వాహనదారుడికి రక్షణ ఉంటుందన్నారు. వాహనాలు నడిపేటప్పుడు వేగాన్ని నియంత్రించుకోవడమే కాకుండా నిబంధనలు పాటించాలన్నారు. డ్రైవింగ్ చేసేటప్పుడు ఇతర వాహనాలు ఓవర్టేక్ చేయకుండా వేగ నియంత్రణ పాటిస్తే తప్పకుండా ప్రమాదాలను నియంత్రించవచ్చన్నారు. ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తే ఎటువంటి ప్రమాదాలు లేకుండా సురక్షితంగా వాహనదారులు ఇంటికి చేరుకోవడమే కాకుండా తోటి ప్రయాణికుల ప్రాణాలను ముప్పు వాటిల్లదని ఇంట్లో కుటుంబ సభ్యులు సంతోషంగా ఉంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు శీలం రవి, మల్లికార్జున్, కాంగ్రెస్ అరవై ఆరవ డివిజన్ అధ్యక్షుడు కనపర్తి కిరణ్, కాంగ్రెస్ నాయకుడు జన్ను రవీందర్, ఎర్రగట్టు దేవస్థాన చైర్మన్ ఆరెల్లి వెంకటస్వామి, ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన బాధిత కుటుంబ సభ్యులు పాల్గొనడం జరిగింది.
ప్రమాదాలు జరుగుతున్నాయంటే ఇది వేగ నియంత్రణ ఒకటి కాదు, వేగ నియంత్రణ ఉన్నా కూడా డ్రైవింగ్ సరిగా రాక నాకు వస్తుంది అని చెప్పేసి అని ధీమాతోటి పోతున్నారు. ఎట్లా పోవాలో తెలియదు, ఒక పద్ధతి లేదు, పాడు లేదు. మరి అలాగే యాక్సిడెంట్లు అయ్యి కార్లు కూడా బోల్తాలు పడి ప్రాణాలు కోల్పోయిన చాలామంది ఉన్నారు. ఇక దాన్ని చెప్పుకుంటూ పోతుంటే ఇక టైం వేస్ట్. ప్రతిరోజు కూడా అది జరుగుతూనే ఉన్నది, మనం వింటూనే ఉన్నాం. ఎవరికి కూడా బయట లేదు. నిన్న నేను మేడారం పోయి కార్లో వస్తుంటే అసలు ఎవ్వరు కూడా ఒక పద్ధతి లేదు, పాడు లేదు. డబుల్ రోడ్డు ఉన్నది, మధ్యలో లైన్ గీత ఉన్నది. అటు పోవాలన్నా పోవాలి, ఇటు అన్నా పోవాలి. వాడు అటు పోడు ఇటు పోడు, మధ్యలో సెంటర్ లైన్ కారు కింద తీసుకొని సెంటర్లోకి వెళ్ళిపోతాడు. ఇక అట్లా ఉన్నది. ఎవరి వాళ్ళకి రావాలంటే ఇంకెప్పుడు వస్తుందేమో. ఎన్నికల నగర ఫిబ్రవరి పద్నాలుగున పోలింగు. మున్సిపల్ ఎన్నికలకు ముహూర్తాలు ఖరారైందన్నట్లు తెలుస్తుంది. ఈ నెల ఇరవై ఒకటిన షెడ్యూలు, ఫిబ్రవరి పద్నాలుగున పోలింగ్ నిర్వహించేలా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నట్లు సమాచారం. అటు అభ్యర్థుల ఎంపిక, సీట్ల సర్దుబాటుపై పార్టీలు తీవ్రంగా కసరత్తు చేస్తున్నాయి. ఓటర్లను ఆకట్టుకునేందుకు నేతల వ్యూహాలు పన్నుతున్నారు. మరి ప్రేమికుల రోజు ఓటర్లు ఎవరిపైన ప్రేమ కురిపిస్తారో చూడాలి. వావ్, ప్రేమికుల రోజు ఎవరిపైన ప్రేమ కురిపిస్తారో చూడాలి అనే కొటేషన్ అనేది, క్యాప్షన్ అనేది. ఫిబ్రవరి ఫోర్టీన్త్ అని అంటే ప్రేమికుల రోజు, లవర్స్ డే. ఆ రోజే మున్సిపల్ ఎలక్షన్స్ ఉండే జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే కోటి మంది మహిళలకు కోటీశ్వరులుగా తీర్చిదిద్దడమే కాంగ్రెస్ ప్రభ ప్రజాప్రభుత్వ ప్రధాని లక్ష్యం ప్రధాన లక్ష్యం. మహిళల ఆర్థిక స్వ స్వావలంబనే ప్రభుత్వ ప్రధాన లక్ష్యం. మహిళల అభ్యున్నతి ప్రభుత్వ సంపూర్ణ సహకారం. వర్ధన్నపేట అభివృద్ధిలో మహిళల పాత్ర కీలకం. స్వయం ఉపాధితో మహిళల ముందుకు సాగేందుకు ప్రభుత్వం సంపూర్ణ సహకారం. మహిళా సాధికారత కాంగ్రెస్ ప్రభుత్వ అత్యంత ప్రాధాన్యత. మహిళలకు గౌరవం, భద్రత, ఆత్మవిశ్వాసం కల్పించడమే ప్రభుత్వ లక్ష్యం. రానున్న మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలి పట్టణ ప్రజలు కోరిన ఎమ్మెల్యే నాగరాజు.
ప్రత్యేక నిధులతో వర్ధన్నపేట మున్సిపాలిటీని అన్ని రంగాల్లో అభివృద్ధి చేపిస్తా. వర్ధన్నపేట పట్టణంలో ఎంఎంఆర్ ఫంక్షన్ హాల్లో ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని ఇందిరమ్మ చీరలను అండ్ వడ్డీ లేని రుణాలు చెక్కులను పంపించేసి ఎమ్మెల్యే నాగరాజు, జిల్లా కలెక్టర్ సత్య సారథి శారదాదేవి గారు. ఇంకా ఇది మన పేపర్ నిత్యం నిఘా పేపర్ నుంచి హెడ్లైన్స్. మీరు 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 చూసుకోండి, మా మంత్రుల జోలికి రావద్దు. మీడియాకు రేవంత్ రెడ్డి స్ట్రాంగ్ వార్నింగు. మీడియా సంస్థల మధ్య గొడవలు ఉంటే తలుపులు మూసుకొని కొట్టుకోవాలన్న సీఎం రేవంత్. మంత్రులను బదనాం చేయవద్దు, రాసే ముందు తన వివరణ తీసుకోవాలని సూచన. సింగరేణి టెండర్లో అవినీతి తావులేదు, అనుభవం ఉన్నవారికే కాంట్రాక్టులని స్పష్టం. ఖమ్మంలో మూడు వందల అరవై రెండు కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన. మరి ఈ రోజుతో నిద్ర వస్తుంది. ఈ రోజుతో ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ముగించుకొని మళ్ళీ రేపు తిరిగి ఉదయం ఐదు గంటలకు లేస్తే మళ్ళీ లైవ్లో కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్ బాయ్. అందరికీ నమస్తే. Good night.